సో ఇండస్ట్రీలో మీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. హ్మ్. ఆహ్, అంటే తెలుగులో పర్టిక్యులర్‌గా మీరు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు కదా! ఇప్పటికిప్పుడు అరే ఇలా చిల్ అవుదాం, లేదంటే ఎక్కడికైనా బయటకు వెళ్దాం, లేదంటే ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, ఇలా షేర్ చేసుకునే పర్సన్స్ ఎవరైనా ఇమీడియట్‌గా మీరు ఫోన్ తీయగానే ఉండే నంబర్ ఎవరిది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండస్ట్రీలో artist celebrities you're talking about చాలా మంది ఉన్నారండి. అర్జున్ అంబాటి, అమర్దీప్,
హ్మ్.
మహేష్, మానస్, ఇమ్రాన్.
ఓకే. ఓకే. సీరియల్ హీరోస్ అందరి నంబర్ నేమ్స్ చెప్పేస్తున్నారు.
సో చాలా సీరియల్ హీరోస్ చెప్పట్లేదు. సి ఇప్పుడు నాకు ఇలా ఉంది అంటే వస్తారు. Because అంటే అదొక అది అబ్బాయిలకు మాత్రమే అర్థం అవుతుందండి.
హ్మ్.
అబ్బాయిల ఫ్రెండ్షిప్ వేరే లెవెలే వేరే, అది అది వేరే లెవెల్.
<laughs> అంతేనా? <laughs>
అంటే ఫస్ట్ ఫోన్ చేస్తే ఏంట్రా అంటారు, ఎక్కడ్రా అంటారు, ఇట్లా అయిపోయిందిరా అంటే అవునా ఎక్కడున్నావు అంటారు.
ఆ! హ్మ్.
నెక్స్ట్ అంతే, అది వేరే లెవెల్.
అంతే వచ్చేస్తారు క్షణాల్లో.
అది అది అంటే ఫ్రెండ్షిప్ అని జరిగేది కొంతమందికి, ఆ కొంతమంది అలాగే ఉండిపోతారు.
<laughs> హ్మ్. హ్మ్. ఓకే.
సో అది
అదే. ఆ!
డిఫరెంట్ లెవెల్ అది.
మరి అమర్ గారు బిగ్ బాస్ అంటే రన్నర్ అంటే కొంచెంలో విన్నింగ్ ఛాన్స్ మిస్ అయ్యి సెకండ్ పొజిషన్‌లో ఉన్నారు. సో ఆ మొమెంట్‌లో మీరు వెళ్లి కలిసారా తర్వాత?
లేదండి, అక్కడ తెలుసు హడావిడిలో they'll be busy, first families అన్నారు ఉంటారు.
హ్మ్. కాల్ చేసి మాట్లాడడం.
మాట్లా we met also, we did a show also.
Okay. Okay. ఏంటి ఫీలింగ్ ఏంటి? ఎలా అనిపించింది అంతవరకు రావడం Amar?
Bigg Boss is a show where you you get something and you lose something. Okay, Amardeep కానీ అర్జున్ అంబాటి, ప్రియాంక కూడా నా ఫ్రెండే అక్కడ.
యెస్. అవును.
సో వీళ్ళందరూ అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు సి ఒక్కరే గెలుస్తారండి, ఆ ట్రోఫీని ఒక్కరే గెలుస్తారు.
యెస్. హ్మ్.
జనాల ప్రేమ అని కాదు కదా, it it is spread to everyone, అందరికి పంచొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
So there is more, still more, it is a stage అయిపోయింది, ఆ క్రాస్ అయిపోయింది.
okay. హ్మ్.
ఇప్పుడు నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు, you know how to balance now.
Yes.
You have cross the balancing level, there is one step in. So నాకు సి ఆడు గెలిచిన నేను ఒకేలా చూస్తా, ఆడు ఓడిపోయినా ఒకేలా చూస్తా.
హాయ్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంతే.
హ్మ్.
ట్రోఫీ తగ్గి ట్రోఫీ రాలేదని పెగ్గు తగ్గదుగా,
అయ్యయ్యో!
యాజ్ ఏ సామెత చెప్పా అంతే, మీరు వేరేలాగా అనుకో.
ఆ! <laughs> ఓకే. మామూలుగా ఫ్రీ టైమ్‌లో ఎవరైనా సరే బుక్ చదవడం, మ్యూజిక్ వినడం అలా చేస్తూ ఉంటారు. ఆహ్, ఇలా అడిగితే మళ్ళీ నేను నాకసలు ఫ్రీ టైమే లేదండి అంటారేమో మీరు. <laughs> సో మీరేం చేస్తారు ఫ్రీ టైమ్‌లో?
ఫస్ట్ నిద్రపోతానండి, ఎంతవరకు సాటిస్ఫై అనిపిస్తుందో అప్పుడు దాకా నిద్రపోతాను.
ఆ! హ్మ్.
లేచిన తర్వాత నాకు ఏం తినాలో అది వండుకుంటా.
హ్మ్. మీరే వంట చే వంట చేసి okay.
I love cooking, free ఉన్నప్పుడే మళ్ళీ.
Okay. హ్మ్.
ఒక రౌండ్ ఫోన్ వస్తు వెళ్తుంది ఇలా, ఎవరెవరు ఫ్రీ ఉన్నారు, ఎవరెవరు బిజీ ఉన్నారు, ఏమేమి ప్లాన్స్ అని.
హ్మ్. ఆ!
లే అందరూ బిజీ ఉంటే ఇంక ఇంట్లోనే నేను ఒక టీవీలో మంచి సినిమా ఏదైనా వేసుకొని, లేదంటే ఆ టైంలో థియేటర్స్లో ఏదైనా సినిమా రిలీజ్ అయితే.
హ్మ్. హ్మ్. ఓకే. మరి న్యూ ఇయర్ రిజల్యూషన్స్ ఏమైనా పెట్టుకున్నారా ఈ ఇయర్?
న్యూ ఇయర్ రెజల్యూషన్స్ ఒకటే అనుకున్నానండి. I'm not in a bad way, నేను బ్యాడ్ ట్రాక్లో లేను.
ఓకే.
ఏం చేస్తున్నానో చాలా మంచిగా చేస్తా, గట్టిగా చేస్తా.
హ్మ్.
So that is my own resolution.
అంతే. ఎవ్రీ ఇయర్ అలానే పెట్టుకుంటారా? ఈ ఇయర్ ఏమైనా స్పెషల్‌గా యాడ్?
స్పెషల్గా యాడ్ ఆన్ అనేది ఏం లేదండి.
హ్మ్.
నాకంటే చేసే వర్క్ని మనస్ఫూర్తిగా చేయాలి, చాలా మంచిగా చేయాలి. నా వల్ల ఎంత బెస్ట్ ఇవ్వగలుగుతానో అంత ఇవ్వాలి అంతే.
యెస్. అసలు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మీ ఫ్యామిలీ బ్యాక్ డ్రాప్ ఏంటి? అసలు అమ్మ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? అది ఏంటి అని చెప్పేసి తెలుసుకోవాలని ఉంటుంది వాళ్ళ కోసం.
అమ్మ is an interior designer.
Oh!
So and right now she's at home, అంటే కొంచెం వేరే వేరే చూసుకుంటా ఉంటారు.
ఓకే. ఓకే. గుడ్.
నాన్న is into media, is a reporter.
Oh!
Yeah
He is a reporter? Oh! My అంటే మా ఫీల్డ్.
yeah నాకన్నా ఒక నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఆయనకి.
కొంచెం. <laughs> ఎందులో అంటే ఆహ్, ఏ ఏ media?
So media, paper media, news channels, everything.
Paper media. Okay. Okay. Okay.
చాలా అంటే black and white నుంచి Kannada.
A language? Kannada language. Okay.
And my brother is into studies, actually is into degree, ఇప్పుడు చేసి చదువుకుంటున్నాడు.
Okay.
And is into martial arts, judo.
Okay. Okay. Good.
Yeah so అలా.
Good. సో, అలా జరుగుతుంది ఫ్యామిలీ అంతా.
అన్న సాఫ్ట్వేర్.
అన్నయ్య సాఫ్ట్‌వేర్. అమ్మాయిలు లేరా? చెల్లెళ్ళు?
No income no outgoing అండి, అందరు ఇన్కమింగ్
<laughs> అయ్యో! అమ్మాయిలైతే ఔట్ గోయింగా?
అంతే కదా. ఇప్పుడు ఇంట్లో
నేను కొత్తగా వింటున్నానది. ఆ! ఓకే.
కొత్తగా ఉండాలి కదా,
హ్మ్. అబ్బో! మీరు తెచ్చుకుంటారులెండి అప్పుడు.
అదే ఇన్కమింగ్.
అది కూడా ఇన్‌కమింగే. బావుంటుంది. మేబీ ఫ్యూచర్‌లో మీకేమన్నా అమ్మాయి పుడుతుందేమో పెళ్లయిన తర్వాత చూద్దాం.
నా కూతురు పుట్టాలని చాలా ఆశగా ఉంది.
ఆశగా ఉందా? అయితే నేను బ్లెస్ చేస్తున్నాను.
ఓ మీరు <laughs> thank you.
<laughs> అంటే ఎవరైనా మంచి కోరుకుంటే దాన్ని అవ్వాలి అని కోరుకోవడంలో తప్పులేదు కదా!
చాలా మంది చెప్తారు అబద్ధాలు చెప్తే ఆడపిల్ల పుడుతుంది అని. నేను అబద్ధాలే చెప్తా, నా I don't care, నాకు ఆడపిల్ల కావాలి, that's main point.
అంటే ఇప్పటి వరకు చెప్పినవన్నీ నిజమే కదా!
ఇదంతా నిజమేనండి.
అంటే కన్‌ఫ్యూజ్ అయిపోయాను నేను ఇదేంటా?
లేదు, ఎవరు చెప్తారో వాళ్ళ దగ్గర అబద్ధాలు ఆడతారు.
ఓహో! అలా అంటారా?
ఫర్ ఎగ్జాంపుల్ తిన్నామంటే లేదు తినలేదని వాళ్ళు చెప్పుంటారు కదా, ఆడ అబద్ధాలు. సో let them. నా కూతురు పుట్టాలని చాలా
ఓకే. ఇలాంటి చిన్న చిన్న అబద్ధాలు ఆడితే ఎలా అండి చెప్పండి? పెద్ద పెద్దవి ఆడాలి.
ఏ కొట్టేస్తారండి అంత రాదు.
<laughs>
అంటే చిన్న చిన్నది ఇంకా ఫన్నీ ఫన్నీ ఫన్నీగా చేసేస్తాను కానీ పెద్ద పెద్దవి నాకే ప్రెషర్ అది.
దొరికిపోతాం పెద్ద పెద్దవి. ఆ! హ్మ్.
ఒక్క అబద్ధాలు చెప్పి దాన్ని కవర్ చేయడానికి ఇంకో వంద చెప్పడం కన్నా నిజం చెప్పి ఉంటారు ఉంటారు పోతే పోతారు అంతే.
So, thank you so much Nikhil గారు.
Thank you అండి,
మీరు అన్ని మీ ఆ జర్నీ అంతా ఎక్స్‌పీరియన్స్ అంతా కూడా మాతో షేర్ చేసుకున్నారు. మరి ఇంకా మంచి ప్రాజెక్ట్స్ చేయాలని, మీరు అనుకున్నట్టు మూవీస్‌లో మంచి విలనిజం క్యారెక్టర్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much and all the very best.
thank thank you thank you thank you so much, thank you so much అండి.